అలాంటి మొగుడికి సాష్టాంగ దండం పెట్టాలి, ఇలాంటి మొగుడికి దండం పెట్టుకోవాలి. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటావు, ఏది పూర్తిగా చెప్పటం రాదా అని మీరు నా గురించి అనుకుంటున్నారేమో. ఆఫీస్ కి తొమ్మిది గంటలకే వెళ్ళాలి. రోజు కోడి కుయ్యకు ముందే నిద్రలేచి అన్ని పనులు చేసేసి లంచ్ బాక్స్ రెడీ చేసే భార్య ఇంకా ఎనిమిదైనా నిద్ర లేవకపోతే అయ్యో పాపం ఏదో బాగోలేక పడుకుంది అనుకుంటా అని అర్థం చేసుకొని బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ రెడీ చేసేసి ఒక కప్పు టీ పెట్టుకొని వచ్చి ఏమైంది బంగారం, సరే బంగారమో లేదో వెండో ఏదో ఒకటి పిలిచి ఏమైంది నీకు ఒంట్లో బాగాలేదా, నీకు నాకు బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే రెడీ చేశాను, ఇంకా నేను ఆఫీస్కి వెళ్తున్నా జాగ్రత్త అని చెప్పి వెళ్లే మొగుడికి సాష్టాంగ నమస్కారం చేయొచ్చండి. అదే మా ఆయన లాంటి వారికి దండం పెట్టుకోవాలి. నాకు బాగోలేకనే కదా పడుకుంది, ఇప్పుడు నీకు ఆఫీస్ కి టైం అయింది, నన్ను నిద్ర లేపకుండా ఏదో ఒకటి తినేసి ఆఫీస్ కి వెళ్లాల్సింది అన్న. అప్పుడు మా ఆయన ఏమన్నాడంటే ఏమో తొందరగా నిద్ర లేపితే నేను వంట చేసేదాన్ని కదా అని అంటావేమో అని నిద్ర లేపానని చెప్పారు. అదే కాకుండా ఆఫీస్ కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ కి కాల్ చేసి నువ్వు వంట చేసుకో మాకు, నీకు బిర్యానీ ఆర్డర్ పెట్టాను వచ్చిందేమో చూడు అని అన్నారు. అదేదో ఆఫీస్ కి వెళ్లే ముందు చెప్పుంటే బాగుండేది. పోనీలేండి, ఆ మాత్రం అన్నా అర్థం చేసుకున్నారు. దొరికిందే ప్రసాదం, అసలే వంట చేసుకునే ఓపిక కూడా లేదు. అందుకే మా ఆయన లాంటి వాళ్ళకి దండం పెట్టాలని అన్నారు. సరే ఈ రెండు రకాల్లో మీ ఆయన ఏ రకం అండి?